Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. మామిడికాయ పచ్చడి చాలా టేస్టీగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు చేసేలా కాకుండా డిఫరెంట్గా. నేనైతే రెండు మామిడి కాయలు తీసుకొని తొక్క క్లీన్ చేసుకొని తొక్క తీస్తున్నానండి. తొక్క తీసుకున్న తర్వాత చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా చేసి పెడితే టెన్ డేస్ అయినా బాగుంటుందండి. ఎవరికైనా ఈ మెథడ్ తెలిస్తే కామెంట్ చేయండి. మా అత్తగారు ఇలా చేస్తారనమాట. మిక్సీకి వేసుకోవడం కంటే దీన్ని రోట్లో దంచితే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు మిక్సీకి వేస్తున్నాను అనమాట. కట్ చేసుకున్నాక ఇప్పుడు తగినన్ని ఒట్టిమిరపకాయలు, ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే కొన్ని మెంతులు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. అలాగే మనం కట్ చేసుకున్న మామిడికాయలను వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది వేడి అన్నము అలాగే పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా కచ్చా పచ్చగా వేసుకోవాలన్నమాట. రోట్లో దంచితే ఆ టేస్టే వేరు. ఇప్పుడు మిక్సీ చేసుకున్నాక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒట్టిమిర్చి, అలాగే వెల్లుల్లిని కట్ చేసి వేసుకున్నానండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు మిర్చి మిక్సీ చేసుకున్న మామిడికాయ పచ్చడిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా తిన్నా టేస్టీగానే ఉంటుంది. చాలామంది ఇలానే చేసుకుంటారు. కానీ ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కాసేపు మగ్గించుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కాసేపు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులో టేస్ట్ చెక్ చేసుకోవాలి. కారం, ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే కారం కూడా, ఒకవేళ కారం తగ్గింది అంటే కొద్దిగా కారపొడి అయితే యాడ్ చేసుకోవచ్చు. మగ్గించుకున్నాక సర్వ్ చేసుకోవడమే అండి. మీకు కావాలంటే ఇప్పుడు కొంచెం ఇంగు అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. నేనైతే ఇప్పుడు పచ్చడి సర్వ్ చేసుకుంటున్నాను. పాలాకు పప్పు, రైస్, అలాగే పచ్చడి వేడి వేడి అన్నంతో చాలా.